ప్రధాని మోడీ.
pv narasimha rao जी को भारत रत्न से सम्मानित किया।
తెలంగాణలో లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా దేశ ప్రధాని తాజాగా వేములవాడ బీజేపీ బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ఆయన మొదట వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి శివాలయాన్ని దర్శించుకోగా గుడిలో ప్రత్యేక పూజలు జరిపించారు. అనంతరం బీజేపీ ప్రచార సభలో పాల్గొంటూ ప్రజలకు అభివాదం చేస్తూ తెలుగులో ప్రసంగాన్ని మొదలుపెట్టారు. ఈ క్రమంలో ఈసారి కూడా కరీంనగర్ లోక్సభ స్థానం నుండి బండి సంజయ్ విజయం సాధించడం ఖాయమన్నారు. ఇంకా మోడీ మాట్లాడుతూ మే ఏడున దేశంలో మూడో విడత లోక్సభ ఎన్నికల పోలింగ్ జరిగిందని, అందులో మొత్తంగా ఇప్పటి వరకు మూడు విడతల్లో ఎన్నికలు జరిగితే మూడింటిలో ఇండియా కూటమి ఫ్యూజులు పోయాయి అంటూ ఎద్దేవా చేశారు. దేశంలో జరుగుతున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. మీ ఓటు వల్లే తాను ఎన్నో నిర్ణయాలు తీసుకున్నట్లు ప్రజలకు తెలిపారు. ఆల్రెడీ ఎన్డీఏ విజయ రథయాత్ర ప్రారంభమైందని, ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కటే అని, తెలంగాణను ఆ రెండు పార్టీల నుంచి కాపాడాలని పిలుపునిచ్చారు. బీజేపీకి నేషనల్ ఫస్ట్ అయితే కాంగ్రెస్ బీఆర్ఎస్లకు ఫ్యామిలీ ఫస్ట్ అంటూ విమర్శించారు. తెలంగాణ ముద్దుబిడ్డ దేశ మాజీ ప్రధాని పివి నరసింహారావుని కాంగ్రెస్ పార్టీ అవమానించిందని, పివి పార్థివ దేహాన్ని గతంలో కాంగ్రెస్ తన ఆఫీసులో కూడా అనుమతించలేదన్నారు. పీవీకి తమ ప్రభుత్వం భారతరత్న ప్రదానం చేసిందని, ఆయనపై మాకు అపార గౌరవం ఉందన్నారు. వారి కుటుంబంలో రెండు మూడు తరాలతో సుదీర్ఘంగా మాట్లాడినట్టు తెలిపారు. అవినీతి అనేది కాంగ్రెస్ బీఆర్ఎస్ లో కనిపించే ప్రధాన లక్షణమని, కాంగ్రెస్ పై ఓటుకు నోటు ఆరోపణలు చేసిన బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయలేకపోయిందన్నారు. ఆర్ఆర్ ట్యాక్స్ అంటే తెలంగాణలో అందరికీ తెలుసని, వసూళ్లలో ఆర్ఆర్ఆర్ సినిమాను మించిపోయిందని ఎద్దేవా చేశారు. అంబానీ అదానీలను ఇన్నాళ్లు విమర్శించిన కాంగ్రెస్ ఇప్పుడు విమర్శించడం లేదన్నారు. వారి నుంచి ఎంత తీసుకుందని ప్రశ్నించారు. హైదరాబాద్లో ఎంఐఎంను గెలిపించేందుకు కాంగ్రెస్ బీఆర్ఎస్లు పనిచేస్తున్నాయన్నారు. తెలంగాణను ఆర్ఆర్ నుంచి విముక్తి చేయాలన్నారు. కాంగ్రెస్ చేస్తున్న రాజకీయాలు ఓబీసీలకు నష్టం కలిగిస్తుందన్నారు. అంబేద్కర్ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చిన రిజర్వేషన్ లాక్కుని ముస్లిం సామాజిక వర్గానికి ఇచ్చేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోందన్నారు. మాదిగ సామాజిక వర్గానికి రిజర్వేషన్లు ఇవ్వడానికి కాంగ్రెస్ అడ్డుపడుతోందని మోడీ విపక్షాలపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు.